నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా పద్మావతి.
గురువుగారు, మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి మనం చిన్నప్పటి నుంచి వింటూ వస్తున్నాం. అయితే మీరు గతంలో కూడా దాదాపు ఒక 3-4 నెలలు ఉండొచ్చు, మనం జనవరిలోనే దీని గురించి డిస్కషన్ కూడా చేసుకున్నాము. అయితే మీరు అప్పుడే చెప్పారు, మనకి 2025లో ఎన్నడూ లేనంత విధంగా తుఫాను రాబోతుంది, దాంతోపాటుగా అక్కడక్కడ భూకంపాలు కూడా వస్తాయి, ఎప్పుడూ లేనంత అధిక వర్షం కూడా చూస్తాము, రైతులకు కూడా కాస్త నష్టమే కనిపిస్తుంది. దాంతోపాటుగా మీరు ఒక మాట అన్నారు, 2025లో ఒక వార్ వచ్చే అవకాశం కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. అయితే ఇప్పుడు చూసుకుంటే మనకి ఆపరేషన్ సింధూర్ కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే కూడా మీరు చెప్పిన దానికి ప్రతి ఒక్కటి కూడా సిమిలర్గా కనెక్ట్ అయింది. మరి అదే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మరి ఈ వార్లో ఎవరిది అత్యధికంగా పై చేయి ఉంటుందంటారు? ఎవరు గెలుస్తారంటారు? మన ఇండియాకి అత్యధిక ఉన్నత స్థానం దొరుకుతుందంటారా?
బ్రహ్మంగారంటే ఒక మనిషి కాదమ్మా, ఒక శక్తి. అందువలన ఆయన 400 సంవత్సరాల క్రితం పుట్టిన, ఒక ఊరు పుట్టిన, అలా మనలాగా మనిషిలాగా కాదు ఆయన. ఆయన అవతారం అన్నమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అవతారం. కాబట్టి అవతారం, ఇప్పుడు రాములు వారు వచ్చారు, రాముడు మనిషి కిందే పుట్టాడు అంటే రాముడు మనం ఒకటా? కాదు కదా. కృష్ణ పరమాత్మ మనిషిగా పుట్టాడు, కృష్ణుడు మనము ఒకటా? కొంతమంది మా గురువుగారులే రాముడు మాంసం తింటాడు, కృష్ణుడు మాంసం తింటాడు, కృష్ణుడి శవం చచ్చిపోయింది, 7 రోజులు అయిపోయింది, కుళ్ళిపోయింది, అర్జునుడు వచ్చాడు అని అంటారు. అంటే వాళ్ళు మంచి ఉద్దేశంతో చెప్తారు, ప్రజలకి ధైర్యం నూరిపోయడానికి. ఏమని, చూసావా వాళ్ళు మనము ఒకటే, కాబట్టి మీకు కష్టాలు వస్తే బాధపడొద్దు, వాళ్ళకు కూడా కష్టాలు వస్తే బాధపడలేదు కదా, ధైర్యం తెచ్చుకోండి అన్న ఉద్దేశంతో. కానీ మామూలు జనం అలా అంత తెలివి ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, రాముడు మాంసం తిన్నాడు, కృష్ణుడు చచ్చిపోయాడు, రాముడు చచ్చిపోయాడు అని చెప్పి రెచ్చిపోయాడు అజయ్ బాబు అని ఒక పాస్టర్.
అవును.
అప్పుడు అతన్ని నువ్వే కదా మర్చిపోయాను ఇంటర్వ్యూ చేసింది అజయ్ బాబుని.
అవును.
అప్పుడు రెడ్ టీవీలో తేజ నువ్వు ప్రియాంక వీళ్ళంతా. సో అప్పుడు అతన్ని జైల్లో పడేస్తారా బాబు అజయ్ బాబు, నీకు ఎందుకు ఈ గొడవలు, రాముడికి జోహార్లు అన్నాడు. రాముడు చనిపోయినవాడికి నేను ఎందుకు జై అంటాను, జోహార్లు అన్నాడు. అన్న వారం రోజులు నువ్వు వెళ్ళిపోతావురా నాయన జైలు కన్నా, వెళ్ళిపోయాడు. పోలీసు వాళ్ళు గుండు కూడా కొట్టించారని వార్తలు విన్నాం మనం.
అవును.
మరి అలాగే బ్రహ్మంగారి గురించి అందరూ ఏమనుకుంటారంటే, ఈ మధ్య యూట్యూబ్లో చెప్పేవాళ్ళని నేను చూశాను, ఒక వీడియో చూసి చాలా బాధపడ్డా. వాడు ఫేమస్ యూట్యూబరే, వ్యూస్ బాగానే వెళ్తాయి. బ్రహ్మంగారు ఏం చెప్పాడు, జస్ట్ 2G తర్వాత ఏమొస్తుంది, 3G ఫోన్లో, 3G తర్వాత ఏమొస్తుంది, 4G, 4G తర్వాత 5G, అలా ఊహించి చెప్పేశాడు అంటాడు ఆయన. గోగినేని బాబు గారేమో బ్రహ్మంగారు కాలజ్ఞానం గురించి చెప్పినప్పుడు, బ్రహ్మంగారు ఒక ఊర్లో పుట్టారు, బాగానే ఉంది, కానీ కాలజ్ఞానం వచ్చేసరికి జస్ట్ ఊహించి రాశారు అన్నట్టు. పోనీ ఆయన నాస్తికుడు కాబట్టి ఆయన ఉద్దేశాల్లో ఆయన చెప్పారు.
బ్రహ్మంగారంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం కాబట్టి ఆయన చెప్పేది ప్రతిదీ జరుగుద్ది. ఆయన కాలజ్ఞానంలో మొత్తం అంతా కూడా చింత చెట్టు కింద పాతేశారు అచ్యుతమ్మ దగ్గర రాసి. ఓన్లీ 10% రిలీజ్ చేశారు అంతే. ఆ 10% రిలీజ్ చేసిన వాటిల్లోనే ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట.
అయితే ఒకవేళ 100% కూడా మనకి బయటికి వచ్చుంటే కనుక?
మరి అదే వచ్చుంటే అన్నీ తెలుసును. అందువల్లనే స్వామి ఏం చెప్పారంటే, మళ్ళీ నేను వస్తాను, వచ్చి ఆ 100% మిగతా 90% అవన్నీ కూడా నేను వచ్చి బయట పెడతాను అన్నారు. ఇప్పుడు ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఏం చెప్పారు? విధవ స్త్రీ పాలిస్తుంది భారతదేశాన్ని అన్నారు. సుదీర్ఘంగా పాలించింది. Iron lady of India Indira Gandhi పరిపాలించింది విధవ.
అవును. అవును.
తర్వాత బ్రాహ్మల అగ్రహారాలు పోతాయన్నారు. ఆ మధ్యకాలంలో బ్రాహ్మణులకు అందరికీ కూడా బ్రిటిష్ వాళ్ళు వేల వేల ఎకరాలు ఇచ్చారు. అవన్నీ లేవు ఇప్పుడు, అందరికీ పాపం పోయినాయి.
ఎవరి దగ్గర లేవు. అవును.
నెక్స్ట్ ముఖానికి రంగేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా పరిపాలిస్తారు అన్నారు. రొనాల్డ్ రీగన్ అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యాడు.
అవును.
తర్వాత ఎన్టీఆర్, ఎంజీఆర్, జయలలిత, పవన్ కళ్యాణ్, రేపొద్దున నువ్వు కూడా రంగేసుకునే యాంకర్ కాబట్టి నువ్వు కూడా సీఎం అవ్వచ్చు, చెప్పలేము, లేదా మినిస్టర్ అవ్వచ్చు. ఇప్పుడు ఆమె స్మృతి ఇరానీ అయ్యిందా టీవీ యాంకర్ ఆమె.
అవును.
మరి ఇలా అంటే ఇటువంటి వాళ్ళంతా కూడా అవ్వచ్చు అని చెప్పారు, జరిగింది. అలాగే ఆకాశంలో ఉన్నటువంటి పక్షులు క్రింద పడిపోతాయంటే ఏరోప్లేన్స్ అలాంటివన్నీ కూడా క్రాష్ అయ్యి పడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలా చెప్పుకుంటూ వస్తూ ఏమని చెప్పారంటే, ఈ యొక్క శని మీనరాశిలోకి వచ్చినప్పుడు, అంటే మార్చి 29, 2025 సంవత్సరంలో జరిగింది ఇది. అప్పటి నుంచి హ్యూమన్ విలువలు దిగజారిపోతాయి అని చెప్పి అక్కడి నుంచి యుద్ధాలు జరుగుతాయి, కంపల్సరీ ఒక యుద్ధం జరుగుతుంది అన్నారు. అదిగో పాకిస్తాన్ ఇండియా వార్, ఎవరూ ఊహించలేదు, వచ్చేసింది అదే మరి.
ఎవరు ఊహించలేదు. అవును.
తర్వాత అర్త్క్వేక్స్ అన్నారు, మయన్మార్ థాయిలాండ్లో బ్యాంకాక్లో వచ్చినాయి.
అవును.
అదే పాకిస్తాన్ ఇస్లామాబాద్లో వచ్చింది. మన మీదకి వచ్చిన టర్కీ మీద మొన్న జరిగినాయి భూకంపం.
అవును.
ఇలా అన్ని చోట్ల భూకంపాలు. తర్వాత మౌంట్ యాబీలో, అది స్పిరిచువల్ ప్లేస్ ఏకంగా గిరి శిఖరం అంటారు, దత్తాత్రేయుడు వారు పైన శిఖరం పైన ఉంటారు. ఆయనున్న మౌంట్ ఆబు బ్రహ్మకుమారీస్ వాళ్ళ స్పిరిచువల్ ప్లేస్, అది head quarters, global head quarters, అక్కడే అడవులు కాలిపోయినాయి. ఆ విధంగా అన్నీ 2025 శని మీనరాశిలో నుంచి ప్రారంభమై 2.5 సంవత్సరాల తర్వాత శని మేషరాశిలో వచ్చినప్పుడు కూడా మనకి యుద్ధాలు జరుగుతాయి. తర్వాత ఈ యొక్క ఆ రోగాలు ప్రబలుతాయి అన్నారు. తర్వాత శని అంటే 2027.5కు వచ్చాం. ఇంకో 2.5 సంవత్సరాలకు వచ్చేసరికి శని వృషభ రాశిలోకి వచ్చినప్పుడు ఈశాన్య రాష్ట్రాలు అంటే అస్సాం, గౌహతి అలాంటి ఊర్ల నుంచి విషవాయువులు వస్తాయన్నారంటే బయోవార్ లాంటి రావచ్చు, లేకపోతే ఇప్పుడు మనకి భోపాల్ గ్యాస్ లీకేజ్ అలాగే జరిగినాయి, లేదా కరోనా లాంటి వైరస్లు వస్తాయన్నారు. 2000 శని మిథున రాశిలోకి వచ్చేసరికి ఏమన్నారు, కంప్లీట్గా ఆనందనామ సంవత్సరం వచ్చేస్తుంది కాబట్టి అప్పుడు చాలామంది మా కరోనా లాగా డిజీజెస్ వస్తాయి, మరణిస్తారు జనము అని చెప్పుకొచ్చారు. కోట్ల కోట్ల కింద జనాలు చనిపోతారు. అండ్ యూరోప్లో వంగా బాబా కూడా అదే చెప్పారు. ఆమె బల్గేరియన్ దేశస్తురాలు, కళ్ళు లేనటువంటి ఆవిడ. అలాగే నాస్ట్రోడామస్ కూడా ఆయన ముందు పుట్టాడు నాస్ట్రోడామస్, ఆయన ఏం చెప్పాడు 1503లో అనమాట నాస్ట్రడామస్. ఆయన ఫ్రాన్స్కి చెందినటువంటి ఫిజిషియన్ కమ్ ఆస్ట్రాలజర్ అనమాట. సో ఆయన కూడా అదే చెప్పారు. ఇవన్నీ రీత్యా చూస్తే 9/11 అంటే 2009, 2011 ఎక్కువ అటాక్స్ బాంబే మీద, Osama bin Laden America attacks ఇవన్నీ జరుగుతాయని చెప్పారు. అలాగే పడిపోయినటువంటి చైనా మళ్ళీ రైజ్ అవుతుంది అన్నారు, రైజ్ ఆఫ్ చైనా. అలాగే కరోనా గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ అనేక రకమైనటువంటి డిజీజెస్ వస్తాయి యూరోపియన్ కాంటినెంట్లో, యూరోప్ వల్లే మొత్తం అన్ని యుద్ధాలు జరుగుతాయి. ఇవి అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చి ప్రపంచ వరల్డ్ వార్, థర్డ్ వరల్డ్ వార్గా రూపాంతరం జరుగుతుంది 2032 అని చెప్పారు. అది ఖచ్చితంగా జరుగుతుంది, అందులో డౌట్ లేదు. కాబట్టి ఈ కలియుగాంతం కలియుగాంతం అంటే బ్రహ్మంగారు చెప్పేది అందరూ ఏమనుకుంటున్నారు, మొత్తం అందరు లేచి వెళ్ళిపోతారేమో, పైకి పోతారేమో, నీళ్ళు వచ్చేసి పర్వతాలు అయిపోతాయేమో అలా అనుకుంటున్నారు. అలా కాదు, యుగధర్మం మారుతుంది. మా గురువుగారు అయినటువంటి ఇకిరాల వేదవ్యాస గారు IAS PhD చిన్నప్పుడే, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడే కలియుగాంతం 1999 అని ఒక బుక్ రాశారు. అప్పుడు నేను ఇదే అడిగాను, గురుగారు కలియుగాంతం మొత్తం అంతా కొట్టుకుపోద్దా అని.
ఓకే.
కాదు, యుగధర్మం మారుతుందన్నారు. యుగధర్మం మారుతుంది. ఇప్పుడు 1999 మా అప్పుడు అందరికీ డౌట్ రావచ్చు, 5000 సంవత్సరాలకి కలియుగాంతం తర్వాత యుగాంతం అయిపోతుంది అన్నారు.
అవును.
కరెక్ట్గా లెక్కలేసుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ అవతారం చాలించిన రోజు నుంచి 5000 సంవత్సరాలు కరెక్ట్గా 1999కి అయిపోయింది.
అవును.
అందువల్లనే ఆ లెక్క ప్రకారం మా గురువుగారు కలియుగాంతం 1999 అని రాశారు. అక్కడి నుంచే మనం కలియుగాంతం అంతమైపోయింది, మనం నెక్స్ట్ సంధికాలంలోకి వెళ్ళిపోయాం. ఈ విధంగా చాలా లెక్కలు ఉంటాయి. అందువలన మామూలు జనానికి అర్థమయ్యేది కాదు. చాలామంది ఈజీగా 4,32,000 సంవత్సరాలు కదండి అని అంటారు, ఎవరు వేదవ్యాసుల వారు రాసింది, కానీ వ్యాసుడు రాసింది.
అవును.
అయితే దానికి స్కేల్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మానవుల యొక్క 100 సంవత్సరాలు is equal to 1 day దేవతలకి.
అవును.
అలా అందువలన ఇవన్నీ లెక్కలు ఉంటాయి. ఆ స్కేల్ డిఫరెన్స్ వల్ల ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా డీకోడ్ చేయాలి. ఈ కాలంలో ఎవరు పడితే వాళ్ళు గోవింద, నా దగ్గరకు రామయోగి అని ఒక అతను వచ్చాడు. వచ్చి ఏం చేశాడు, నేనే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి చెప్తానంటే, మాణిక్యేశ్వరి మాత గురించి చెప్తానంటే పోన్లే అని ఛానల్స్ వాళ్ళకి రిక్వెస్ట్ చేసి పెట్టిస్తే, నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి ఆత్మని, నేనే మాణిక్యేశ్వరి మాత ఆత్మని అని చెప్పి నా పేరు అందులో రాసి ఉంది కాలజ్ఞానంలో అన్నాడు. పోన్లే కదా ముసలాయన కదా చెప్తే చెప్పాడని ఇంకో ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన వచ్చి వీళ్ళు ఆయన కూడా సేమ్, నా పేరు కూడా కాలజ్ఞానంలో ఉంది, నేను కూడా ఆత్మనే అంటున్నాడు. అంటే ఇంకా ఎవరు పడితే వాళ్ళ ఆత్మలు అంటే ఇంకా వాళ్ళ పేర్లు కాలజ్ఞానంలో రాసి ఉంటే వీరబ్రహ్మేంద్ర స్వామిల వారి గురించి చెప్పేది ఎవరు? వీళ్ళ స్వార్థాలు చెప్పుకుంటే ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది వస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉందన్నమాట. సో ఇలాంటి వాళ్ళు వస్తారట, మేమే ఆత్మలం, మేమే వీరబ్రహ్మేంద్ర స్వామి, మేమే వీరభాగ వసంతరాలు, మేమే కల్కి అవతారని. అప్పుడు కల్కి పద్మావతి అతను వాళ్ళు వచ్చారు.
అవునవును.
తర్వాత ఇలా రకరకాల మేమే దేవుళ్ళని ఆ కాలంలో కృష్ణుడి కాలంలో కాశీరాజు పౌండరీకుడు, పౌండరీకుడు కాశీరాజు ఫ్రెండ్ అనే పౌండరీక్ మహారాజు వాడే నేనే కృష్ణుడిని డూప్లిసిటీ చెప్పుకున్నాడు.
పౌండ్రకుడు. నేనే కృష్ణుడిని అని చెప్తారు. అవును.
ఇలాంటి వాళ్ళంతా వస్తుంటారు. కాబట్టి నేను చెప్పింది ఏంటంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం వల్ల అది మనం చెప్పగలిగాము. ఈ పాకిస్తాన్ ఇండియా వార్ వస్తుందని అది అయిపోయినట్టు నటిస్తారు అంతే. పాకిస్తాన్ వాళ్ళు మళ్ళీ దాడి చేస్తారు. ఇవంతా modi కి తెలుసు,
జరిగే అవకాశం ఉందంటారండి అయితే?
ఖచ్చితంగా జరుగుద్ది. modi కూడా మంచి తెలివైనడు కాబట్టి శాంతిగా ఉండాలని వెయిట్ చేస్తున్నారు. పాకిస్తాన్ వాళ్ళ బుద్ధి పాకి బుద్ధి. ఆదిత్యరామ్ గారు మ్యూజిక్ డైరెక్టర్ ఉంటారు, ఆయన చెప్తారు, పాట రాశారనమాట, పాకిస్తాన్ వాళ్ళ బుద్ధి పాకి బుద్ధి అని ఏదో రాసుకొచ్చారు. అంటే వాళ్ళకి బ్రతకడం తెలియదు అనమాట. దానివల్ల పాపి బుద్ధి, పాపి బుద్ధి. సో అంత చండాలం బుద్ధి, చండాలపు వేషాలు పాకిస్తాన్ వాళ్ళు. కాబట్టి వాళ్ళకు హాయిగా వాళ్ళ బతుకు వాళ్ళు బతకకుండా కెలుక్కుంటూ ఉంటారు. మళ్ళీ ఉగ్రవాదత్వాన్ని ప్రోత్సహిస్తారు. కాబట్టి భారతదేశం మీద మళ్ళీ అటాకులు జరుగుతూనే ఉంటాయి ఇలాంటివి. So it is a continuous war. And Turkey ఒకటి, చైనా ఒకటి, ఈ అమెరికాను ఒకటి మనం నమ్మకూడదు. ట్రంప్ కూడా వాణిజ్యపరంగా వాళ్ళతో కొన్ని రిలేషన్స్ పెట్టుకుని వ్యాపారం కోసం వాళ్ళు ఇదంతా ఆడే డ్రామా అనమాట. మనకి రష్యా మనం చూసుకున్నాము, మన స్నేహాలు మనకున్నాయి, బలూచిస్తాన్ ఇవన్నీ కూడా. సో పాకిస్తాన్ అనేటటువంటిది డౌన్ఫాల్ అవుతుంది, పాకిస్తాన్ బలూచిస్తాన్ విడిపోతుంది, తెలంగాణ విడిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఉంది. పిఆర్ సర్కార్, మా గురుగారు అయినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఇచ్చినటువంటి ప్రౌట్ ఫిలాసఫీలో డాక్టర్ రవి భాత్రా అని ఆయన 1993లో ఈ యొక్క డిప్రెషన్ అని చెప్పేసి ఇన్ అమెరికా అని చెప్పేసి రాసుకొచ్చారు. ఈ యొక్క రెసెషన్ పీరియడ్లో జాబులు జరుగుతాయని రాశారు. ఆ తర్వాత అమెరికాలో ఎకనామిక్స్ గురించి రాసుకుంటూ వచ్చి తెలంగాణ ఆ సందర్భంలోనే త్రిలింగ తెలంగాణ అంటే బ్రహ్మంగారు కూడా చెప్పారు తెలంగాణ వస్తుందని. సో అది కూడా కేసీఆర్ కూడా తెలుసు, అందుకనే ఆయన పార్టీ పెట్టారు చక్కగా. అప్పుడు కేసీఆర్ గారి దగ్గర వాళ్ళ పిఏ వెంకట సుబ్బయ్య అని ఉండేవాడు కింద. అతను నన్ను అడిగాడు, గురుగారు 2011లో ఇది వచ్చేస్తుందా అండి అని అడిగితే వచ్చేస్తుంది నాయన గురుగారు చెప్పారన్నాను, వచ్చింది అట్లాగా. సో డెఫినెట్గా భారతదేశం ఎన్నిసార్లు యుద్ధం జరిగినా ఎక్కడ వెళ్ళినా భారతదేశం గెలుస్తుందమ్మా, ఎందుకంటే ధర్మబద్ధమైంది మన దేశము. కాబట్టి ఏ ప్రాబ్లం లేదు, మందే పై చేయి ఉంటుంది. అమెరికా ఉన్నా ఏదున్నా మనకి దాసోహం అవ్వాల్సిందే. ఆల్రెడీ మనం థర్డ్ సూపర్ పవర్, 2045లో మనం టాప్ అవుతాం అనమాట. కాబట్టి అందుకని అవ్వకుండా మనం తొక్కేయాలని చెప్పేసి వీళ్ళ యుద్ధాలు అవన్నీ రెచ్చగొడుతుంటారు. అవన్నీ అనుకున్నంత ఈజీ కాదు. అమెరికా యుద్ధాలు అనేటివి మనం న్యూక్లియర్ పవర్ ఉన్న దేశం. ఆ వెధవ ట్రంప్ ఎలా పోలుస్తున్నాడంటే భారతదేశము పాకిస్తాన్ రెండు ఈక్వల్ దేశాలు, శక్తివంతమైన దేశాలు అని చెప్పేసి పొగుడుతున్నాడు. మన కాలి గోటికి కూడా ఆ పాకిస్తాన్ పనికి రాదనమాట, అంటే పవర్లో. సో ఏం భయం పడక్కర్లేదు, మనమే యుద్ధం వస్తుంది డెఫినెట్గా. అంటే ఓ భయంకరమైన పెద్ద పెద్ద యుద్ధాల్లో రావు. ఎలా అంటే ఇప్పుడు ఈ స్ట్రైక్ అప్పట్లో ఏం స్ట్రైక్ అది, ఆ మధ్య జరిగింది కార్గిల్ యుద్ధంలో జరిగింది, సర్చ్ అంటాం.
అవునవును. అవును.
సో ఇలాంటి చిన్న చిన్న ఇలా సర్జికల్ స్ట్రైక్, సర్జికల్ సర్చ్ అని ఇలాంటి చిన్న చిన్నగా ఉగ్రవాదులను మనం ఏరేస్తాం తప్ప మనం డైరెక్ట్గా పాకిస్తాన్ సైన్యం మీద అటాక్ చేయం.
Surgical strikes.
అలా చేయగలిగినటువంటి దమ్ము ధైర్యం ఇందిరాగాంధీకి ఉంది. 1971లో వాళ్ళు తోలు తీసేసింది. modi గారు కూడా చేయగలరు, కానీ ఆర్థికంగా నష్టపోతాం. మొన్న జరిగినటువంటి యుద్ధానికి 20,000 కోట్లు లాస్ అయింది మన భారతదేశం. చైనా వాళ్ళు లబ్ధి పొందారు. వాళ్ళు ఇచ్చినటువంటి తుపాకులు, మిసైల్స్ ఇవన్నీ చెత్తవి అని పనిచేయవు అని వాళ్ళు వాళ్ళు టెస్ట్ చేసుకున్నారు. మనం ఇచ్చాం, పనిచేస్తే పనిచేయవా అని. అలాగే టర్కీ వాళ్ళు, వాళ్ళకు యూజ్లెస్ ఫెలోస్. సో అమెరికా వీళ్ళంతా కూడా, సో వాళ్ళ పాకిస్తాన్ కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి బోల్డంత డబ్బు తెచ్చుకుంది ఈ యుద్ధం నిమిత్తం. సో వివిధ సోర్సులు, వివిధ పర్సన్స్ దగ్గర. సో ఈ విధంగా మనకు నష్టపోయినా కూడా మనకి ఏం ప్రాబ్లం లేదు. modi గారు చక్కగా అటాక్ చేయిస్తారు. ఖచ్చితంగా వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం ప్రకారం 2025లో పెద్ద యుద్ధం జరుగుద్దమ్మా.
గురువుగారు, ఇంకా చివరిగా అయితే మనం దాదాపు 2025లో ఒక 6 నెలల గురించి మాట్లాడుకున్నాం. మరి తదుపరి 6 నెలలు ఇంకా ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉందా? లేకుంటే మనకి ఈ 2025 సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇంకా ఏమేమి జరగబోతున్నాయి అంటారు?
ఖచ్చితంగా ఈ 2026లో వర్షాలు అధికంగా పడ్డము, పంటలు నాశనం అవ్వడము, అంటే గ్రాడ్యువల్గా వర్షాలు తగ్గిపోతాయి అసలు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదు వర్షాలు. అండ్ వరదలు, ఈ ఇప్పుడు సునీత విలియమ్స్ ఆకాశంలోకి స్పేస్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోటోలు తీస్తే వాళ్ళంతా బచ్ విల్మోర్ వీళ్ళంతా పోల్స్ దగ్గర ఐస్ బంప్స్ ఉంటాయి, అవన్నీ పగిలినాయి అనమాట.
ఓకే.
ఈ ఏది మంచు అంతా కూడా పగిలిపోయి ఉంది. సో ఇవన్నీ కూడా కరిగిపోయి సీ లెవెల్స్ అన్నీ పెరిగిపోయి ఓవర్గా అవుతాయి. సో ఇవన్నీ నార్త్లో ఉన్నటువంటి హిమాలయ పర్వతాల్లో ఉన్న మంచు కూడా కరిగిపోతుంది. సో ఈ 2025లో మిగతా 6 నెలల్లో నువ్వు అన్నట్టుగా ఇప్పుడు యుక్రెయిన్ ఆ యుద్ధాలు జరుగుతున్నాయి, రష్యా, అలా చిన్న చిన్న యుద్ధాలు దేశంలో జరుగుతూనే ఉంటాయి.
అవును.
మానవ విలువలు తగ్గిపోతూ ఉంటాయి. వైరస్లు అనేటటువంటివి ఎక్కడ రాకపోయినా వేరే దేశాల్లో వస్తాయి. ప్లేగ్ ఇలాంటి రోగాలు ఆ కాలంలో వచ్చినాయి ఆయన చెప్పినప్పుడు. సో కొత్త కొత్త మ్యూటేషన్స్ జరుగుతూ ఉంటాయి. వైరస్ అంటే డైరెక్ట్ అటాక్ ఇవ్వకుండా, ఇప్పుడు కరోనా సప్రెస్ అయిపోయింది అనుకుంటున్నాం, తగ్గిపోయింది అనుకుంటున్నాం, ఏం లేదు, సప్రెస్ అయింది, మ్యూటేషన్ అయి వేరే రూపాంతరాలు చెందుతుంది.
అవును.
ఆ విధంగా కొత్త కొత్త రోగాలు, అవినీతులు ఇలాంటివన్నీ కూడా జరిగి యుగధర్మం మారుతుంది, కానీ మనుషుల మనస్తత్వాలు ఇంకా క్రూరంగా జరుగుతూ ఉంటాయి.
నిజంగా గురువుగారు చాలా చక్కగా వివరించారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి వివరిస్తూ ఉంటుంటే అలా వినాలి అనిపించేది నిజంగానే ప్రతిదీ కూడాను. దాంతోపాటుగా ఇప్పుడు మనం ప్రతి ఒక్కరిలోనూ కూడా భయం నెలకొంది నిజమే. ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరుగుతుందో అందులో మన జవాన్ కూడా మరణించిన తర్వాత మన వాళ్ళందరూ దానికి ఎంతో బాధపడేసిన పరిస్థితి కూడా వచ్చింది. అయితే ఏది ఏమైనప్పటికీ విజయం మన వైపే ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళు ఎప్పుడు మొదటిగా దాడి చేయరు, అవతల నుంచి దాడి వస్తేనే మన వాళ్ళు ప్రతి దాడి చేస్తారు కాబట్టి. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా విజయం మన వైపే ఉండాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మా కోసం మీ సమయాన్ని కూడా కేటాయించి మీరు ఇలా మా కోసం వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.